అధ్యక్ష, నేను స్పెసిఫిక్గా మంత్రి గారిని కోరిన ఎనభై నాలుగు హాస్పిటల్ అప్గ్రేడ్ చేయబడ్డాయి. దాంట్లో స్టాఫ్ కానీ ఎక్విప్మెంట్ కానీ దానికి రావాల్సినటువంటి డబ్బులు రావట్లేదు. దాని మీద మంత్రి గారు చెప్పాలని కోరుతున్నారు అధ్యక్ష. రెండవది, హీమోఫీలియా, తలసీమియా, సికిల్ సెల్ లాంటి జబ్బులతో ఎవ్రీ వీక్ రక్తం ఎత్తి ఎక్కించుకునే వాళ్ళు ఉంటారు అధ్యక్ష. కిడ్నీ పేషెంట్ల కంటే కూడా చాలా దయనీయమైన పరిస్థితులు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా కిడ్నీ పేషెంట్ లాగా వికలాంగుల సర్టిఫికేట్ ఇచ్చి పెన్షన్ ఇస్తే కొద్దిమందే ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి రెండోది అధ్యక్ష. మూడోది, సీఎం రిలీఫ్ ఫండ్ మూడు వేల కోట్లు అని చెప్పినారు కానీ ముప్పై శాతం ఇరవై శాతం కంటే ఎక్కువ ఇస్తలేరు కాబట్టి కనీసం ఒక యాభై శాతం అన్నా సీఎం రిలీఫ్ ఫండ్ పేషెంట్లకు ఇవ్వాలని చెప్పి మూడోది అధ్యక్ష. నాలుగోది, ఇప్పుడు ఎస్టిమేషన్ ఇంతకుముందు ప్రైవేట్ హాస్పిటల్కి ఇచ్చేది అధ్యక్ష, ఇప్పుడు ఇస్తలేరు ఎస్టిమేషన్ కాపీస్, ఓన్లీ నిమ్స్ హాస్పిటల్కి మాత్రమే ఇస్తున్నారు. ఆ నిమ్స్ హాస్పిటల్లో ఇచ్చిన ఎస్టిమేషన్లో యాభై శాతం మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి దయచేసి, ఎందుకంటే నిమ్స్ హాస్పిటల్ మనదే కాబట్టి కరెక్టే ఇస్తారు కాబట్టి ఎనభై శాతమో తొంభై శాతం ఇస్తే బాగుంటుందని చెప్పి కోరుతున్నా అధ్యక్ష. అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలలో టీచింగ్ స్టాఫ్ ఉంటారు అధ్యక్ష, వాళ్ళకు two thousand sixteen two thousand twenty నుంచి వెళ్ళి పిఆర్సీ ఏరియాస్ పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఆ డాక్టర్స్కి ఇచ్చే పిఆర్సీ ఏరియాస్ చెల్లించాలని చెప్పి తమ డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా వారు ఒక మాట చెప్పినారు, వారు ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఒకటి చిన్నది అడుగుతున్నా, మిల్క్ ఇన్సెంటివ్స్ ఏవైతున్నాయో ఒక విజయ డైరీకే ఎనభై కోట్ల రూపాయలు, వారు ఫైనాన్స్ మంత్రి గారు కాబట్టి వారు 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 కాదు కాదు వారు ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడినారు. దయచేసి మిల్క్ ఇన్సెంటివ్స్ నాలుగు రూపాయలు చొప్పున ఇవ్వాల్సింది అవుతుందో మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నారు కాబట్టి దాన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పి కోరుతున్నారు అధ్యక్ష. ఎడ్యుకేషన్ మీద కూడా చెప్పాను అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి. నైన్ ఫార్టీ అవుతుంది. మినిస్టర్ గారు,
అధ్యక్ష
మినిస్టర్ గారు,
అధ్యక్ష
మినిస్టర్ గారు
ఒకటి
కంక్లూడ్ చేయండి.
చెప్పమని చెప్తా, తర్వాత చెప్పమని చెప్తా అధ్యక్ష.
చెప్పండి చెప్పండి.
అధ్యక్ష, రీసెర్చ్ కోసం గ్రాంట్స్ వస్తలేవు విశ్వవిద్యాలయంలో, రీసెర్చ్ లేని వ్యవస్థ ఎట్లుందో మీకు తెలుసు. రెండోది, నాన్ యూజీసీ ఫెలోషిప్ కూడా వస్తలేవు, దయచేసి దాని మీద దృష్టి పెట్టమని చెప్పి కోరుతున్నా. మూడవది మూడో అధ్యక్ష, ఇవాళ పీజీ లా కోర్సులకి మూడు వేల రూపాయల ఫీజు ఉంటే ముప్పై వేల రూపాయలకు పెంచిన అధ్యక్ష. అది చదువుకునేదే పేదోళ్ళ పిల్లలు. అదేవిధంగా పిహెచ్డి వాళ్ళకు కూడా రెండు వేల రూపాయలు ఉంటే గతంలో ఒకేసారి ఇరవై వేల రూపాయలు చేసిన అధ్యక్ష. ఇది మోయలేని భారంగా ఉంది కాబట్టి గా డబ్బులతోటే విశ్వవిద్యాలయం నడిచే ఆస్కారం లేదు కాబట్టి దయచేసి రెండింటి పట్ల కూడా ఈ పెంచిన ఫీజులు అబ్నార్మల్గా ఉన్నాయి కాబట్టి భరించలేకుండా ఉన్నాయి కాబట్టి దయచేసి దాని మీద కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతున్న అధ్యక్ష. అదేవిధంగా ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో అధ్యక్ష మీకు తెలిసి అలా దాంట్లో రిజర్వేషన్ సిస్టమ్ లేదు అధ్యక్ష.
పేద పిల్లలు చదువుకోవడానికి రిజర్వేషన్ అక్కర్లేదు అధ్యక్ష. రెండవది, ఇవాళ మనం ఏదైతే మన పిల్లల కోసమే కాలేజ్ సీట్లు పెంచమని చెప్తున్నామో ఈ ప్రైవేటు విశ్వవిద్యాలయంలో మన ప్రాంతం వాళ్ళే చదవాలనేటువంటి రూల్ ఎక్కలేదు అధ్యక్ష. అంతా బయట నుంచి చదువుకునే ఆస్కారం ఉంటుంది కాబట్టి మన వాళ్లకు అన్యాయం జరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి ప్రైవేటు విశ్వవిద్యాలయాలను కూడా రిజర్వేషన్ సిస్టమ్ పెట్టాలని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తుంది అధ్యక్ష.
Please conclude, please conclude, please conclude. మినిస్టర్ గారు.